చాలా ఎక్కువగా ఉందండి ఇక్కడ వాన అయితే కనుక. కాకినాడలో అయితే మామూలుగా లేదు. ఇప్పటికిప్పుడు వాతావరణం మారిపోయింది. వర్షం చాలా ఎక్కువైంది. ఇప్పుడు దాకా చాలా ఎండ ఎక్కువగా ఉంది. ఉన్నట్టుండి ఒకసారి వాతావరణం మారడం జరిగింది. మీరు కూడా చూడొచ్చు లైవ్లో. సరేండి, బాబా బాబా చల్ల చల్లగా వాతావరణం అంతా హాయిగా ఉంది అనుకుంటున్నాం. కానీ రేపు మట్టికి ఫుల్ ఎండ, అందులో డౌట్ ఏం లేదు. డబుల్గా వేద్దండి ఎండ. ఎలాగ ఎప్పుడైతే ఉందో అప్పుడే ఎండ ఎక్కువగా వస్తుంది. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంటుంది రేపు. ఇప్పుడు చల్లగా బాగానే ఉంటుంది కానీ రేపు అయితే ఇబ్బంది అండి. అందులో చూడాల్సిన పని ఏం లేదు. ఎక్కడ చూసినా వర్షం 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 వర్షం. చూడండి అలాగా. అబ్బా ఏమో ఇప్పుడు దాకా ఎండ అయితే చాలా ఎక్కువ కాసిందండి. ఇక్కడ ఉండలేకపోయాం గుబురికి. కానీ ఉన్నట్టుండి ఒకసారి ఇక్కడ వర్షం అయితే రావడం జరిగింది. మీరు కూడా చూడొచ్చు లైవ్. సరేండి, ఇప్పుడు టైం అయితే ఇక్కడ నాలుగు అయిందండి. ఇప్పుడు మూడున్నర కరెక్ట్గా. సరేండి, గాలి ఒక పక్కన వర్షం, ఒక పక్కన ఈ లైట్లు కూడా వేసారు అప్పుడే. మీరు చూడండి అక్కడ కనబడుతుంది. ఫుల్ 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 వర్షం అయితే మామూలుగా లేదండి. చూడండి మీరే, ఇదిగోండి. బాబా ఫుల్ మేఘం, వర్షం అయితే ఫుల్ వాన. కాకినాడలో దంచి కొడుతున్న వర్షం. హెడ్లైన్స్ అయితే కనుక బాబా. మీ ఏరియాలో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మీ ఊర్లో ఎండ ఉందా వర్షం ఉందా అన్నది కూడా కామెంట్ చేయండి. కాకినాడలో అయితే మటుకు చెత్త కూడా వేస్తుంది, దంచి కూడా వేస్తుంది వాన, అందులో డౌట్ అయితే మటుకు లేదు. మీరు కూడా చూడొచ్చు, లైవ్లో చూస్తున్నారు కదండి. మీరు కూడా మీ ఏరియాలో కూడా ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. అంటే కొన్ని ఏరియాలో వర్షం పడుతుంది, కొన్ని ఏరియాలో వర్షం కూడా పడతలేదు. కొన్ని ఇంచుమించు మేఘం ఎక్కువ ఉన్నా కూడా మనకి వర్షం అయితే రావడం జరుగుతుందండి. మొన్న రెండు రోజుల కిందట అయితే రాజమండ్రిలో వర్షం ఉంది కానీ కాకినాడలో వర్షం లేదు. మరి ఇప్పుడు కాకినాడలో వర్షం ఉంది, మరి రాజమండ్రిలో ఎలా ఉందో మనకు తెలియదు. అందుకే ప్రతి ఏరియాలో కూడా ఏ ఏరియాలో ఎవరు ఎలా ఉన్నారన్నది కూడా కామెంట్ చేయండి.
చూడండి మీరే చూడండి. బా చాలా బీభత్సం. ఐరన్ అంతా నానిపోయింది మొత్తం. బరపైనా సరే ఆగదన్నాక ఫుల్ వాన, ఒక పక్కన గాలి, పక్కన వాన. బాబా వర్షంలో కూడా ఆగని ప్రయాణం. ఈరోజు మన విజువల్స్లో చూస్తే కనుక వర్షంలో కూడా ఆగని ప్రయాణం. కారులో వెళ్తే వర్షానికి ఆటంకం లేదు. బాబా వర్షం, వాన వాన వాన, బుయో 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 బుయో. పాప ఫ్యామిలీ అయితే నానిపోతూ వెళ్తున్నారండి వాళ్ళు. మీరు కూడా చూడొచ్చు. గాలి అయితే చాలా ఎక్కువగా వేస్తుందండి. గాలి గాలి వాన కూడా ఉంది. మీరు కూడా చూడొచ్చు. ఇంకా వర్షం అలా పడుతూనే ఉంది. ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు వర్షం అయితే కురుస్తుందండి చాలా ఎక్కువగా. ఇప్పుడు ఇంటికి ఎలాగలేటో ఆలోచించాలి. ఒక పక్కన మెరుపులు, పక్కన ఉరుములు. చూసారండి ఉరుములు ఎలా మునుగుతుందో, బులోమని ఉరిమేస్తుందో, బులో బోయో బోయోమని. పిడుగులు కూడా పడే అవకాశం ఉండొచ్చు, అందులో డౌట్ అయితే లేదు. అయ్యో మన ఊళ్ళో ఇక్కడ ఉన్న వాళ్ళు పర్లేదు, అదే పల్లెటూరులో చేలలో గెలువులు అయితే కనుక కంపల్సరీ నానిపోతారండి. అంటే అంటే వర్షం వస్తుందని చెప్పి ఎవరు ఊహించి ఉండరు. అందున వాళ్ళు ఏం చేస్తారంటే గొడుగులు అవి కూడా పట్టుకెళ్తారు కదా, ఏదో చట్నీ అయినా పుట్టినైనా ఉందామని చెప్పేసి వాళ్ళు గొడుగులు అవి పట్టుకెళ్తారు కాబట్టి వాళ్ళు కూడా నానిపోయే అవకాశం ఎక్కువ ఉంటుందండి. చూడండి కార్ లైటింగ్ చేసుకుంటే ఎలా వచ్చేస్తున్నారు బాబోయ్. పెద్ద పెద్ద ఉరుములు. అయ్యో బాబా.
వర్షం అయితే అలా పడితేనే ఉంది. సాయంత్రం అయినా తగ్గే అవకాశం కూడా ఉండకపోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ వాతావరణం చూస్తే కనుక ఎలా ఉంది, చాలా ఎక్కువగా ఉంది వాన అయితే కనుక. గాలి కూడా ఎలా కొంచెం చూసారండి. బా పక్కన ఉరుములు ఉరుములు మెరుపులు వర్షం ఫుల్ వాన. బాబాయ్ వాన అయితే అలా పడుతూనే ఉందండి బాబు. వర్షంలో కూడా ఆగని ప్రయాణం. బియో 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 అని వెళ్ళిపోతుంది వర్షం. కార్లు ఆటోలు ఎక్కడ ఆగుతలేదండి. బాబా బాబా ఫుల్ వాన, పక్కన మెరుపులు ఉరుములు పిడుగులు పడే అవకాశం కూడా ఉంటూ ఉండొచ్చు. ఎందుకంటే వర్షం చాలా ఎక్కువగా ఉంది. ఇదిగో చూసారా.